హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, చూసారా గార్డెన్ కిచెన్లోకి వచ్చేసాం. ఈరోజు ఒక మంచి వంటకాన్ని మీకు చూపిస్తాను. అదేంటి అంటే పెసరపప్పుతో కమ్మని కూర. మీరు విన్నది నిజమే, పెసరపప్పుతో కమ్మని కూర. అది ఎలా చేశాను ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూసి మీరు చేసుకోండి నచ్చితే. ఓకేనా? ఇంక వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి.
ముందుగా కూర చేయడానికి 2 గంటల ముందు పెసరపప్పు శుభ్రం కడిగేసి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పుని శుభ్రంగా ఇలా నానిన తర్వాత శుభ్రంగా మళ్ళీ ఇంకోసారి కడిగేసుకొని మెత్తగా కాకుండా బరక బరకగా కాకుండా మీడియంగా దీన్ని చక్కగా రుబ్బేసుకోవాలి. అది ఎలాగో చూపిస్తాను చూడండి. మరీ మెత్తగా రుబ్బుకుంటే గట్టిగా వచ్చేస్తుంది పెసరట్టు. మరీ మొరుమొరంగా రుబ్బినా కూడా ఇడిపోతుంది కూర. అందుకని చెప్పి కొంచెం మీడియంగా రుబ్బుకునే ముందు సరిపడంత సాల్టు, రెండు మిరపకాయలు సరిపోతాయి. ఇలా రుబ్బుకుంటే అటు బాగా వస్తుంది, కూర కూడా చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు రెండు సరిపోతాయి. ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేస్తాం, ఆనియన్ పేస్ట్లో వేస్తాం, మళ్ళీ కారం వేస్తాం, చాలా కారం పడుతుంది కాబట్టి ఇందులో తగ్గించుకుంటే కమ్మగా ఉంటుంది. ఇలా చూస్తున్నారు కదా, ఇక ఈ విధంగా గట్టిగా రుబ్బుకోవాలి, మరీ పల్చగా రుబ్బకూడదు. ఒక దలసరి పెనం, ఇనుపది ఉంటే ఇనుపది, లేదంటే మీ దగ్గర ఏది ఉంటే అది పెనం, దలసరి పెనం పెట్టుకొని సరిపడినంత అది ఈ చెంచాతో ఒక చెంచా అయితే ఆయిల్ వేసాను. వేసిన తర్వాత పెనం బాగా వేడెక్కాలి, లేదంటే అంటుకుపోతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. బాగా వేడెక్కిన తర్వాత చక్కగా ఆయిల్ వేసి చక్కగా ఇప్పుడు మనం రుబ్బుకొని రెడీగా పెట్టుకున్న ఈ రుబ్బుని ఇలా వేసుకొని చక్కగా సర్దుకోవాలి. చందమామలాగా రౌండ్గా రావాలి. ఎంత దలసరి రావాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. దలసరిగా ఇలా రౌండ్గా పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మొత్తం ఏగేనట్టు ఏగించుకోవాలి, పచ్చి లేకుండా వేగించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా రౌండ్గా సర్దేసుకోండి చక్కగా. అంతా ఒకే విధంగా సర్దుకున్నాం అనుకోండి, ఒక దగ్గర ఏగుతుంది, ఒక దగ్గర ఏగదు, ఎక్కువ తక్కువ ఉంటే. అందుకని ఇలా సమానంగా సర్దుకొని ఎర్రగా సిమ్లో, హైలో పెట్టుకుంటే మాడిపోతుంది, అందుకని సిమ్లో పెట్టుకుంటే ఎర్రగా ఏగుతుంది. ఓ పక్క ఏగిన తర్వాత రెండో వైపు తిప్పుకొని రెండు పక్కల చక్కగా ఏగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత దీన్ని ఇంకో ఇలా తీసి ఈ విధంగా ఏగితే సరిపోతుంది. చూశారు కదా, ఎక్కువ ఏగితే మళ్ళీ చేదు వస్తుంది, మాడు వాసన వస్తుంది. తక్కువ ఏగితే పచ్చి వాసన వస్తుంది. ఇలా అటు ఇటు కాకుండా సమానంగా ఇలా వేయించుకుని ఇవి చల్లారిన తర్వాత చక్క చాకుతో ముక్కలు కట్ చేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఈ దలసరి సరిపోతుంది, ఇంతకన్నా దలసరైనా బాగోదు. ఈ దలసరిలో పెట్టుకొని ఇలా ముక్కలు కోసుకొని ఈ ముక్కల్ని ఇప్పుడు చూడండి, ఇక ముక్కలు అన్నీ సమానంగా ఒకే లెక్కలో వచ్చాయి. పెద్ద ముక్క చిన్న ముక్క వచ్చినా కూడా కూరలోని చిన్న ముక్క వచ్చింది పెద్ద ముక్క వచ్చింది, కొన్ని ముక్కలు ఇడిపోతాయి, కొన్ని ముక్కలు గట్టిగా రాళ్ళలాగా అయిపోతాయి అన్నమాట. అందుకని సమానంగా కత్తిరించుకొని కట్ చేసుకొని ఇలాగా 2 చెంచాలు నూనె వేసి ముందుగా మనం కూర చేసుకోబోయే ముందు ఇలా చక్కగా ఒక 2 చెంచాలు అయితే సరిపోద్ది, ఆయిల్ ఎక్కువ వేయక్కర్లేదు. ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లో దోరగా కరకరలాడేలాగా వేయించుకోవాలి. మరి గట్టిగా వేయించేసుకోకూడదు సుమండి. ఈ గట్టిగా వేయించుకుంటే కూరలోని గట్టిగా ఉండిపోతాయి, మెత్తగా అవ్వమాట. అలా అని వేయించకుండా కూడా కూర చేసేసుకోవచ్చు. కానీ మనకు నిలవ ఉండాలి, పచ్చివాసన రాకూడదు, నిలవ ఉండాలి. పెసరట్టు కూర సమ్మర్లో అయితే మధ్యాహ్నానికే పాడైపోతుంది. అలా పాడవకుండా ఉండాలి అంటే దీనికి 2 చిట్కాలు ఉన్నాయి. ఇలా వేయించుకొని తీయించుకుంటే కూర పాడవదు అసలు. 2 రోజులున్నా కూడా పాడవదు. ఇలా ముక్కలు వేయించి తీస్తే ఈ చిన్న చిట్కా పాటిస్తే పెసరట్టు కూర బాగుంటుంది. ఇలా దోరగా చూసారు కదా, ఈ మాత్రం సరిపోతుంది. ఇంతకన్నా గట్టిగా వేయకూడదు, ఇంతకన్నా పచ్చిగా ఉండకూడదు. ఈ మాత్రం సరిపోతుంది. తీసి పక్కన పెట్టుకొని కరివేపాకు జల్లేసి పక్కన పెట్టుకుందాం. ఇలా ఇంకో చిట్కా ఏంటంటే నేను ఇందులో పాలు వేసాను. పాలు కాకుండా చింతపండు గొజ్జు వేసుకుంటే నిలవ ఉంటుంది కూర, పాడవదు అన్నమాట. సాయంత్రం దాకా ఉన్నా కూడా పాడవదు. ఈ 2 చిట్కాలు పాటిస్తే కూర బేగా పాడవకుండా తొందరగా పాడవకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి తొందరగా పాడైపోయింది ఏందబ్బా అనుకుంటాం కదా, ఇలాంటి చిన్న చిన్న లోపాల వల్లే. ఇలా వేయించిన ముక్కలు పక్కన పెట్టుకొని దాని మీద కొంచెం కరివేపాకు ఇలా జల్లేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ పెనం పొయ్యి మీద పెట్టుకొని సరిపడంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, వేసుకోవచ్చు. కానీ నేను సరిపడా వేసాను, ఎక్కువ వేయలేదు. కొలత మాత్రం కొలలేదు, చెంచాతో మామూలు అంచనా వేసాను. తాలింపు చూడండి, చిటపట చిటపట చిటపట, ఎంత బాగుందో సౌండ్. ఇలా తాలింపు వేసుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఎల్లుల్లిపాయలు కానీ ఉండాలి, నా దగ్గర అందుబాటులో లేవు. తర్వాత 2 ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు తరుగు. నేను ఒక గ్లాస్ పప్పు నానబెట్టాను కదా, గ్లాస్ పప్పుకి 2 ఉల్లిపాయలు సరిపోతాయి. ఎక్కువైతే ఇంకో 4 ఉల్లిపాయలు వేసుకోవాలి, ఇంకా తక్కువైతే ఒక ఉల్లిపాయ సరిపోతుంది. ఈ ఉల్లి తరుగుని దోరగా బంగారం రంగులో వచ్చేలాగా చక్కగా ఇలా వేయించేసుకుని, ఇలా వేయిన తర్వాత ఆనియన్ పేస్ట్, మేము ఉల్లి అంటాం, ఉల్లిపాయలతో రుబ్బిన ముద్దమాట. ఈ ఉల్లిపాయల్ని కోసి అందులో కొంచెం కారం మసాలా వేసి రుబ్బుతాము. ఈ ఉల్లి ముద్ద అంటాం మేము, ఆనియన్ పేస్ట్ అని కూడా అంటారు కదా, అందుకని అర్థం అవుదని ఆనియన్ పేస్ట్ అంటున్నాను. ఈ ఆనియన్ పేస్ట్ని ఈ గరిటతో, చిన్న గరిటతో 3 గరిటెలు వేసాను. మరి ఎక్కువ వేసుకున్నా కూడా బురదలాగా అయిపోతుంది. ఈ అట్ల పుల్లతో 2 సార్లు వేసాను, చూశారు కదా.
మరీ ఎక్కువైనా కూర బురదలాగా అయిపోతుంది, మరీ తక్కువైనా ఫ్రైలాగా అయిపోతుంది. అలా కాకుండా ముక్కలు ఎన్ని ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి నేను కరెక్ట్గా కొలతలు చెప్పలేకపోతున్నాను, కానీ అంచనాగా చేసేస్తాను. అంచనాగా ఎంత పడుతుందో చూసి వేసుకొని చక్కగా వేగిన తర్వాత జీడిపప్పు తాలింపులో వేస్తారు అందరూని. తాలింపులో వేస్తే కరకరలాడతాయి, పచ్చిపప్పులాగా ఉండదు మాట. అందుకని చెప్పి నేను ఉల్లితరుగు వేగినప్పుడు కానీ ఈ ఆనియన్ పేస్ట్ వేగినప్పుడు కానీ వేస్తాను జీడిపప్పు. వేస్తే ఎలా ఉంటుందంటే పచ్చి జీడిపప్పులాగా ఉంటుంది కూరలోని, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వేసినప్పుడు ఒక 6 పచ్చిమిరపకాయలు, ఇలా పండుమిరపకాయలు ఉంటే ఇంకా మంచిది. పండుమిరపకాయలు వేసుకొని, పచ్చిమిరపకాయలు లేకపోతే పచ్చిమిరపకాయలు అయినా పర్వాలేదు. నా దగ్గర 2 పండుమిరపకాయలు, మిగతా ఏమో పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఇలా ఉల్లి వేగుతున్నప్పుడు వేసుకోవాలి. వేసుకుంటే అట్లా ఫ్లేవర్ బాగా పడుతుంది, కారం కూడా పడుతుంది. చూడండి ఇలా వేగిపోయింది. ఇలా బాగా వేగిన తర్వాత ఏగకంటా నీళ్ళు వేసేసామనుకోండి పచ్చివాసన వస్తుంది ఆనియన్ పేస్టు. ఇలా వేగుతున్నప్పుడు ఉప్పు పసుపు సరిపడంతా వేసుకొని కలుపుకొని బాగా వేగిన తర్వాత అప్పుడు నీళ్ళు వేసేసుకోవటమే. ఏగుతుంది చూడండి. బద్దకించకుండా శుభ్రంగా ఇలా దగ్గరికి వేగించుకున్నాం అనుకోండి కూర చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఏగిపోవాలన్నమాట. ఇలా బాగా ఏగింది అటు ఇటు కొంచెం కలుపుకొని ఇప్పుడు ఈ ముక్క ములిగేంత నీరు వేయాలి. ఇప్పుడు ఇందులోని ఈ ఆనియన్ పేస్ట్లోని మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా పెసరట్టు ముక్కల్ని, అవి వేసేసి వీటిని మాత్రం ఓపికగా కొంచెం ఈ ఆనియన్ పేస్టు ఈ ముక్కలన్నిటికీ పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. మొత్తం ఆనియన్ పేస్టు అన్ని ముక్కలకి పట్టి మళ్ళీ ఓ 2 నిమిషాలు వేగాలి. ఇందులో పచ్చి లేకుండా వేయించుకోవాలన్నమాట. అంతా సిమ్లో పెట్టే, హైలో పెట్టలేదు నేను, స్టవ్ సిమ్లో పెట్టి చేస్తున్నాను, అదొకటి గమనించుకోండి. మనం ఎంత ఓపికగా సిమ్లో పెట్టి ఎంత ఓపికగా చేస్తే అంత రుచిగా అంత కమ్మగా కుదురుతుంది కూర. ఇప్పుడు ఆనియన్ పేస్టు మొత్తం ముక్కలన్నిటికి పట్టేసింది కదా చూడండి. పట్టిన తర్వాత ఒక 2 నిమిషాలు నేను ఈ ఆనియన్ పేస్ట్ ముక్కలో కలిపి ఇలా వేయిస్తాను. చూడండి ఇప్పుడు ఇలా తినేసినా కూడా ఫ్రైలాగా ఎంత బాగుంటుందో. ఇప్పుడు ఫ్రైలాగా అయిపోయింది కదా, అది ఇది కలిసిపోయి ఫ్రైలాగా అయిపోయింది, అరటికాయ ఫ్రైలాగా అయిపోయింది. ఇలా అయిన తర్వాత ఇప్పుడు వాటర్ వేయాలన్నమాట. వాటర్ ఎంత వేయాలంటే ఈ ముక్క ములిగినంత వేయాలి. తక్కువైతే ముక్క గట్టిగా ఉండిపోతుంది, ఎక్కువైతే ముక్క పిసుకుపోతుంది. అటు ఇటు కాకుండా ముక్క ములిగే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ మాత్రం వేసుకోవాలి. వేసుకొని బాగా ఉడికి దగ్గరికి అయిన తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు నేను కొంచెం కారం వేస్తున్నాను. ఇక చూడండి, మసాలా కారం, పచ్చిమిరపకాయల కారం ఉంది, ఎండుమిరపకాయల కారం ఉంది, ఆనియన్ పేస్ట్లో వేసాను, మళ్ళీ పెసరపప్పు రుబ్బినప్పుడు వేసాను. ఇవన్నీ వేసాను కాబట్టి కారం ఎక్కువ కారం కావాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. లేదు అంటే నేను ఒక స్పూన్ ఫుల్గా వేస్తున్నాను ఎర్రకారం, ఒక చెంచా వేస్తున్నాను, సరిపోతుంది. అన్నీ కారం ఇంతకుముందు చాలాసార్లు అన్ని రకాలుగా వేసాను కాబట్టి ఈ కారపొడి అయితే ఒక చెంచా సరిపోతుంది. ఒక చెంచా గరం మసాలా, గరం మసాలా నార్మల్ గరం మసాలా అన్ని కూరలకి వేసినట్టే అన్ని రకాల గరం మసాలా కలిపి పౌడర్ చేసి ఉంచుకుంటాం కదా, అది మాట. ఇప్పుడు ఇంక ఇందులో అన్నీ పడిపోయినట్టే. ఇంకా లాస్ట్న ఒకటి ఉంది, అది మీకేంటో చూపిస్తాను చూడండి. ఇలా కలుపుకొని చక్కగా దగ్గరికి ఒక ఉడుకు ఉడికాక, ఇది నీరు వేసిన వెంటనే వేయకూడదు, ఒకసారి ఉడికి సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచుతాను. ఇది కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు ఇదిగో ఇలా అయ్యాక, ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు నేను చిన్న కప్పుతో పాలు వేసుకుంటున్నాను. మీకు పాలు వద్దు, వేయకూడదు, ఇష్టం లేదు అనుకునే వాళ్ళు చింతపండు గొజ్జు వేసుకోవచ్చు. చింతపండు గొజ్జు వేసుకుంటే అదో రకమైన రుచి వస్తుంది, నిలవ కూడా ఉంటుంది. నేనైతే పాలు వేసాను ఈ కప్పుతో, చిన్న కప్పుతో. వేసిన తర్వాత మళ్ళీ శుభ్రంగా పాలు ఇరగకుండా చాలాసేపు కొంచెం కలిపి సిమ్లో పెట్టి మూత పెడితే అలాగా దగ్గరికి అయిపోయి నూనె తేలుతుంది. అప్పుడు దించేసుకొని వడ్డించేసుకోవటమే. కమ్మని పెసరపప్పుతో పెసరట్టు కూర రెడీ అయిపోయింది. చూశారు కదా, మీకు నోరు ఊరిపోతుందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఎలాగో కార్తీక మాసమే కదా, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఉల్లిపాయ తినేవాళ్ళకి పర్వాలేదు, ఉల్లిపాయ తినని వాళ్ళకి ఈ కూర నప్పదనుకోండి, మరి ఉల్లిపాయ ఉండాలి కదా. చూశారు కదా, రాయలసీమ నాటుకోడి పులుసులాగా ఎంత బాగా అంత అందంగా కనిపిస్తుందో. ఇదేంటబ్బా కార్తీక మాసం పూట మళ్ళీ నాటుకోడి పులుసుతో పోలుస్తున్నాను అనుకుంటున్నారా? కార్తీక మాసం అయినా కొంతమంది తింటున్నారు కదండి, అందుకే అందరికీ నోరూరాలని అలా ఊరించేస్తున్నాను. కూర రెడీ. ఇంకా ఇది వడ్డించేసుకొని రైస్లో పెసరట్టు కూర చపాతీలో కూడా బాగుంటుంది, రైస్లో బాగుంటుంది. ఇంక ఇలా వడ్డించుకొని తింటే ఉంటుంది, ఆహా అనవలసిందే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రయత్నిస్తారా ఈ కూరని? ఇలాంటి వంటకాలు అప్పుడప్పుడు చేసి పెడతాను, మన వీడియోల్ని ఫాలో అవ్వండి. చూడండి, ముక్క గట్టిగా లేకుండా మరీ మెత్తగా పిసిగిపోకుండా సమాంతరంగా ఎలా ఉడికిందో, చాలా బాగుంది. నేను టేస్ట్ చూశాను, చాలా బాగుంది.
కమ్మని కూర రెడీ అయిపోయింది. ఇది ఎలా చేశానో మీకు చూపించాను కదా. నేను చేసిన విధానం, చెప్పిన విధానం మీకు నచ్చిందా? ఒకసారి మీరు ప్రయత్నించి చూడండి, ఈ కూర చాలా బాగుంటుంది.
ఇంకా మన వీడియోల గురించి వస్తే, వీడియో చేయడానికి చాలా సమయం, వీడియో తీసుకొని ఎడిటింగ్ చేసుకొని అన్నీ చేసేసరికి చాలా సమయం పడుతుంది. ఒక్కొక్క వీడియో తీయడం చాలా కష్టం. చూసే వాళ్ళకి తెలియదు, వీడియోలు చేసే వాళ్ళకి మాత్రం ఆ కష్టం తెలుస్తుంది. అందుకని వీడియోని స్కిప్ చేయకుండా అందరూ వీడియోలను ఆదరించి చూస్తారని ఒక చిన్న ఆశ. నేను ఛానల్ పెట్టినప్పుడు అనుకున్నాను మంచిగా వెళ్తుందని, కానీ మన ఛానల్ చాలా స్లోగా వెళ్తుంది. నా తర్వాత ఛానల్ పెట్టిన వాళ్ళు లక్షల్లో వ్యూస్, లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళ కంటెంట్ బాగుందనుకోండి, నాది బాగోపోయినా అందులో సగమైనా రావాలి కదా, రాలేదు. చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చిందా మరి? ఇలాంటి మంచి మంచి వంటకాల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడైనా మంచి వంటలు చేసి మీకోసం పెడతాను. మీకు నచ్చితే మీరు చేసుకోండి. ఈ వంటకం చాలామందికి తెలిసిందే అయ్యి ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఉంటే చూసి నేర్చుకొని చేయండి, చాలా బాగుంటుంది. ఇంకుంటానైతే బాయ్.